హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 19-12-2024 డిసెంబర్ గురువారం చెన్నై మార్కెట్స్ రేట్స్ తెలుసుకుందాం. పాల్యం 30 నుంచి 45 రూపాయలు. ఉజాలా వంకాయ 30 నుంచి 50 రూపాయలు. వరి వంకాయ 30 నుంచి 40 రూపాయలు. బాటిల్ బ్రింజల్ 20 నుంచి 35 రూపాయలు. పెన్సిల్ బీన్స్ 60 నుంచి 70 రూపాయలు. చవ్వంకాయ 20 నుంచి 35 రూపాయలు. వైట్ బీన్స్ 50 నుంచి 55 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ 50 నుంచి 60 రూపాయలు. సన్న చిక్కుడు కేజీ 55 రూపాయలు. గోరు చిక్కుడు కేజీ 40 నుంచి 60 రూపాయలు. పుదీనా 50 కట్టల బస్తా 250, కొత్తమల్లి 50 కట్టల బస్తా 120, బెండకాయ 40 నుంచి 50 రూపాయలు. ముల్లంగి కేజీ 15 నుంచి 20 రూపాయలు. ఊటీ క్యారెట్ కేజీ 25 నుంచి 40 రూపాయలు. ఊటీ బీట్రూట్ కేజీ 30 నుంచి 50 రూపాయలు. నూకల్ కేజీ 30 నుంచి 40 రూపాయలు. పాత అల్లం 20 నుంచి 40 రూపాయలు. కొత్త అల్లం 40 నుంచి 60 రూపాయలు. పల్లకాయలు కేజీ 40 నుంచి 50 రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ 15 రూపాయలు. బూడిది గుమ్మిడికాయ కేజీ 10 రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ కేజీ 30 నుంచి 45 రూపాయలు. పొటాటో కేజీ 25 నుంచి 30 రూపాయలు. అలసందకాయలు కేజీ 30 నుంచి 45 రూపాయలు. చెమ్మగడ్డ కేజీ 30 నుంచి 45 రూపాయలు. మునక్కాయ కేజీ 140 నుంచి 180 రూపాయలు. పచ్చిమిర్చి కేజీ 20 నుంచి 30 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 180 రూపాయలు. టెంకాయ కేజీ 20 నుంచి 30 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 30 నుంచి 45 రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ 20 నుంచి 35. పచ్చి చెనిక్కాయ కేజీ 50 నుంచి 60 రూపాయలు. రెడ్ క్యాబేజ్ 15 నుంచి 20 రూపాయలు.
క్యాబేజ్ 65 కేజీల బస్తా 750 రూపాయలు. టమాటా చెర్రీ కేజీ 60 రూపాయలు. దోసకాయ కేజీ 30 రూపాయలు. బేబీ సొరకాయ కేజీ 55 రూపాయలు. ముళ్ళు కాకర కేజీ 30 రూపాయలు. పన్నీరు కాకర కేజీ 40 రూపాయలు. బీరకాయ కేజీ 40 నుంచి 45 రూపాయలు. స్వీట్ కార్న్ ఏమన్నా అయితే 15 నుంచి 22 రూపాయలు. ఇక 15 కిలోల బాక్స్ అయితే 300 రూపాయలు పలికాయి. 30 కిలోల బాక్స్ 600 పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నిన్నటి నుంచి చెన్నై వర్షం పడుతుందండి. సో రైతులందరూ అలర్ట్గా ఉండి వాళ్ళ వాళ్ళ మెటీరియల్స్ని కరెక్ట్గా ప్యాక్ చేసి బ్యాగుల్లో వేసి ఆన్ టైంకి మార్కెట్ దగ్గరికి చేర్చవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ వర్షం కారణంగా క్వాలిటీస్ లేని ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా క్వాలిటీగా గ్రేడింగ్ చేసి రైతులు పంపించవలసిందిగా కూడా కోరుతున్నామండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.